శబ్దం చేస్తున్నాం.
నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పాములపాడు మండలంలో దళిత తొలి సీఎంగా పనిచేస్తున్న దామోదరం సంజీవయ్య 105వ జయంతిని సీపీఎం కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాయలసీమ అధ్యక్షుడు అంకన, ఎస్సీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యుడు లింగాల నాగరాజు, సీపీఎం కార్యదర్శి స్వామన్న పాల్గొని సంజీవయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మేకల రాజు మాట్లాడుతూ, సంజీవయ్య ఎలాంటి స్వార్థం లేకుండా ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలందించారని గుర్తు చేశారు.
ఎంతో కొంత ఒక అర్ధగంట సేపు కానీ వాళ్ళ జయంతుల రోజు వాళ్ళు మతి చేసుకుంటూ వాళ్ళ స్ఫూర్తిగా తీసుకొని జీవించాలనే ఒక తపనతో పాములపాడు మండల కేంద్రంలో అందరి జయంతులు వర్ధంతులు కాస్త మామూలుగా వచ్చేసి పూలే కానీ, అంబేద్కర్ కానీ, జగజ్జీవనరావు కానీ, కాన్షీరామ్ గారి జయంతులు కానీ ఈ రకంగా నాయకులు, దళిత నాయకులు అంటే సమాజంలో ఉండే పీడిత వర్గాల కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం, వాళ్ళ విద్య కోసం, సాంఘిక సంక్షేమం కోసం పాటుపడినటువంటి గొప్ప వ్యక్తులను మనం స్మరించుకుంటూ ఈరోజు ముందుకెళ్తున్న క్రమంలో ఈరోజు కర్నూలు జిల్లా పెద్దపాడు గ్రామంలో ఒక దళిత వాడలో, ఒక మురికి వాడలో జన్మించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రెండో ముఖ్యమంత్రిగా, దళిత మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఈరోజు ఆయన ఉండడం ఎంతో విశేషము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది చాలా పెద్దలు మేధావులు ఉన్నటువంటి ఆ కాంగ్రెస్ పార్టీలో ఒక దళితుడుగా రాణించి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా అయి ఎలాంటి మచ్చ లేకుండా, అవినీతి లేకుండా, లాస్ట్కు ఇల్లు కూడా ఈ రోజు కూడా లేకుండా జీవించాలంటే ఎంత నిరామరమైన అన్న అంకణ గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం ఎంతో సంతోషం.